ఓం నమః శివాయ. భం భైరవాయ నమః. నమో రాజశ్యామలాయ నమః. Vidhata TV ప్రేక్షకులందరూ ఆ కాలభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మనం మన పీఠంలో ఉన్నటువంటి కార్యక్రమాన్ని ముందుగా చెప్పుకుందాం. ఈ నవంబర్ 30వ తేదీ కార్తీక అమావాస్య, అద్భుతమైనటువంటి రోజు, శనివారం. ఆ రోజు మనం పరమేశ్వరునికి అలాగే కాలభైరవునికి, ఆయన ప్రతిరూపమైనటువంటి కాలభైరవునికి కూడా ఈ అమావాస్య నాడు మనం ఈ పూజా కార్యక్రమంతో పాటు హోమం జరుపుకోవటం వలన శివశక్తి సహిత మహాకాలభైరవ రుద్రహోమాన్ని ఈ అమావాస్య నాడు జరుపుకోవటం వలన అనేకమైనటువంటి శక్తులు మీకు రావటం, అలాగే నరబాధలు కానీ, దుష్టపీడ కానీ, అలాగే ఎవరైనా బ్రేకప్స్ కానీ, ఏదైనా ఇబ్బందులు కానీ ఎదుర్కొన్నటువంటి పరిస్థితుల్లో, వివాహ బంధాలు సరిగ్గా లేకపోయినప్పుడు, ఆర్థికపరమైనటువంటి అనుకూలతలు లేనప్పుడు కూడా ఈ హోమం ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమం మీకు ఉపయోగపడుతుంది. మీరందరూ కూడా కార్తీక అమావాస్య అనేది మనకి లభించటం గొప్ప వరం కూడా. ఆ రోజు ప్రదోష వేళలో మన పీఠంలో ఈ హవన కార్యక్రమం జరుగుతుంది. పరోక్షంగా మీరు మీ గోత్రనామాలతో పాల్గొనండి. ఎవరైనా సరే ఈ హోమంలో పాల్గొనాలి అనుకుంటే పరోక్షంగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. అలాగే ఈ హోమం తదనంతరం మనం చేసేటువంటి అన్నప్రసాద సేవ ఎవరికి ఎక్కువగా మన ఆర్ఫన్స్ ఎవరూ లేనటువంటి పిల్లలకి, అలాగే ఇప్పుడు మన పీఠానికే గోమాతలు కూడా వచ్చేసాయి. ఆ గోమాతలకి ఇంతకుముందు బయటకు తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళు గోమాతలకి కాస్త ఆహారం, ఇప్పుడైతే మన పీఠంలోనే గోమాతలు ఉన్నాయి. అందువలన మనం వాటికి కూడా పూజ చేసుకోవటం, మీ ద్వారా వాటికి కూడా దానా ఇవ్వటం కూడా జరుగుతుంది మీరు ఇచ్చినటువంటి దీంతో. ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలన్నీ కూడా మీరు చేసేటువంటి దీంతో జరుగుతాయి. మరొక మాట ఏమిటంటే 4, 5 డిసెంబర్ 4, 5 తేదీల్లో నేను హైదరాబాదులో ఉంటాను. ఎవరైనా నన్ను కలవాలి అనుకుంటే కలవచ్చు. 4, 5 అంటే బుధ లక్షవారం, బుధ గురువారం హైదరాబాద్లో ఉంటాను. మీరు ఏదైనా సమస్య ఉన్నా లేదా నన్ను కలవాలనుకున్నా చక్కగా మీరు కలిసే అవకాశం అయితే ఉంటుంది.
మీకు ఈ ఫోన్ నెంబర్కి మెసేజ్ పెట్టినట్లయితే డీటెయిల్స్ మన వాళ్ళు చెప్తారు. అలాగే మరొక మాట ఏమిటంటే, డిసెంబర్లో 23ని కాలభైరవ జయంతి కూడా జరగబోతుంది. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, కాలాష్టమి కాళభైరవ జయంతి కాదు. శివపురాణంలో చెప్పినట్టు మార్గశిర బహుళ అష్టమే కాళభైరవ జయంతి, ఆయన పుట్టినరోజు. ప్రతి ఏటా ఎలా అయితే జరుపుకుంటున్నామో మనం ఇప్పుడు కూడా జరుపుకోబోతున్నాం. అందరికీ ఆరోగ్యం కావాలి, ఐశ్వర్యం కావాలి. మరి మనం పీల్చే గాలి, మనం పూజల్లో వాడేటువంటి ఈ కప్పు సాంబ్రాణీలు కావచ్చు, లేదనుకుంటే ఈ దీపపు కడ్డీలు, ఇవన్నీ ఎక్కడవి? ఇవన్నీ ఎలా ఉంటాయంటే కెమికల్స్ రూపంలో మనకి అనారోగ్యాలను అందిస్తూ ఉన్నాయి. మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ పోవాలన్నా, దుష్టశక్తుల భారీ నుంచి రక్షింపబడాలన్నా ముఖ్యంగా మీరు ఈ పంచగవ్య ప్రమిదలను వాడినట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఈ ప్రమిదల్ని మీరు వాడండి, అందరికీ కూడా మంచి జరుగుతుంది. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ రిమూవ్ అవుతాయి. అలాగే మీ పూజల్లో ఈ పంచగవ్య కప్ సాంబ్రాణి కానీ పంచగవ్య ధూప్ స్టిక్ వాడినట్లయితే మీకు చక్కని ఆక్సిజన్ మీ ఇంటికి ఉంటుంది. మరి వీటి కోసం అవసరం అనుకుంటే మీ అందరూ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి, తప్పకుండా మీ ఇంటికి చేరుతాయి. ఇక గొప్ప విషయం ఏమిటంటే ఆ స్వామివారికి ఇక్కడ ఒక ఆలయాన్ని కూడా నిర్మించబోతున్నాం. అన్నీ కూడా ఒక చక్కగా సంకల్ప బలంతోనేమో మరి స్వామివారి ఆశీస్సులతో నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి జరుగుతున్నాయి. అదంతా కూడా మీ అభిమానం, మీ ప్రేమ, మీ యొక్క వాత్సల్యం. మీ అందరికీ కూడా మరొక్కసారి ఆ మహాకాలభైరవుని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయనే భావిస్తాను. నచ్చినట్లయితే మీ యొక్క అమూల్యమైనటువంటి చేత్తో ఒక లైక్ ఇవ్వండి, అలాగే అందరికీ షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kanya Rasi డిసెంబర్ 1 నుంచి 15 వరకు Kanya Rasi వారికి ఎలా ఉంటుందో పరిశీలిద్దాం. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేసుకోవటం, అలాగే చిరకాల కోరికలు కూడా నెరవేర్చుకోవటం, ఇవన్నీ ప్లస్ పాయింట్స్గానే మీకు చెప్పాలి. అలాగే ఏదైనా ఒక సమస్య వచ్చిందనుకోండి, మొండి ధైర్యంతో ఎదుర్కోవటం. కొంతమంది వాళ్ళకి ఏదైనా వస్తే భయపడి పారిపోతారు. మీరు అలా కాదు, చాలా ధైర్యంగా ముందుకు వెళ్తారు, సక్సెస్ అవుతారు. అలాగే స్త్రీల పరిచయాలు కూడా మీకు ప్లస్గానే ఉంటుంది.
అలా అని చెప్పి మీరు దానికోసం పరిగెత్తకండి. ఇంకా ఎవరైనా మీ ఎనిమీస్ ఉన్నట్లయితే వారి మీద మీరు ఆధిక్యతను సాధిస్తారు. ఎందుకంటే మీ ఎనిమీస్ని మీరు వెంటాడుతారు కూడా ఒక్కొక్కసారి చెప్పాలంటే. అలాగే కుటుంబంలో ఏదైనా భేదాభిప్రాయాలు ఉన్నట్లయితే అవి తొలగించుకునే ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. కొత్త నిర్ణయాలు అయితే తీసుకుంటారు. ఏదైనా కొత్తగా ఆలోచించడం, కొత్తగా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. కాకపోతే వాటిని అమలు చేయటంలో మాత్రం నిర్ణయాలు తీసుకునేంత శ్రద్ధ అమలు చేయటంలో ఉండకపోవటం కాస్త బాధాకరం. ఆర్థిక పరంగా చూస్తే కొంత పర్వాలేదు. కొత్త ఆదాయ మార్గాల కోసం మాత్రం ప్రయత్నాలు మొదలు పెడతారు. మరి గృహ నిర్మాణ ప్రయత్నాల్లో మాత్రం వేగం పెరుగుతుంది, పర్వాలేదు. ఏదైనా ఇల్లు వాకిళ్ళు కట్టుకుంటారు. కోర్టు వ్యవహారాలు కూడా అనుకూలంగానే ఉంటాయి. రుణ ప్రయత్నాలు కూడా బాగుంటుంది. అంటే వస్తాయి రుణాలు మీరు తీసుకోవాలనుకుంటే. ఎవరికి ఉచిత సలహాలు ఇవ్వకండి. అడగకుండా కొంతమంది వేలెట్టేస్తూ ఉంటారు. తర్వాత సమస్య మీకే తగులుకుంటుంది, జాగ్రత్త. స్థిరాస్తి వ్యవహారాలు కూడా కాస్త అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా అమ్ముకున్నా లేదనుకుంటే మీకు రావాల్సినటువంటి ఆస్తిపాస్తుల వ్యవహారాల్లో కూడా అనుకూలంగా ఉంది. అయితే కొంతమంది మీకు మాట ఇస్తూ ఉంటారు, ఏదో మీకు పొడి చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తామని. కానీ అలాంటి వారి మాటలు నిలకడలేని మాటలు అన్నమాట. దానివల్ల దెబ్బతినే పరిస్థితులు. ఇక విదేశీయులు వెళ్ళాలి అనుకునే వారి ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు కూడా కాస్త గట్టిగా మీరు చేయాలి. నిరుద్యోగులకైతే అవకాశాలు బాగుంటాయి. వచ్చిన వాటిని రెండు చేతుల్లో కూడా అందుకుంటారు, పర్వాలేదు. నిరుద్యోగులకు కొంత అనుకూలంగా ఉంది. మరి రాజకీయ నాయకులకు కూడా అనుకూలంగా ఉంది. రాజకీయ ఒత్తిళ్లను అధిగమించి ప్రజాసేవలో ఉంటారు. ప్రజల్లో ఆదరణ కూడా లభిస్తూ ఉంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలంగా ఉంది. పనులు సకాలంలో పూర్తి చేసుకోవటం, ప్రమోషన్లు కూడా అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారస్తులకు కూడా కాస్త కోస్త లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. నూతన పెట్టుబడులకు కూడా అవకాశాలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారస్తులకైతే యావరేజ్గా ఉంది. మీ పార్ట్నర్స్తో కొద్దిగా మిస్అండర్స్టాండింగ్స్ కనిపిస్తూ ఉన్నాయి. షేర్ మార్కెట్ అయితే పర్వాలేదు, బాగానే ఉంటుంది. చిరు వ్యాపారస్తులకు కూడా లాభాలు వస్తాయి. కళారంగంలో టీవీ, సినీ, ఇతర కళాకారులందరికీ కూడా కాస్త మెల్లగా అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకైతే పోటీ పరీక్షల్లో చాలా గట్టిగా చదువుకోవాలి. అశ్రద్ధ అనేది పనికిరాదు. అశ్రద్ధ ఉంటే పోటీ పరీక్షల్లో ఇబ్బందులు పడతారు. ఆరోగ్యపరంగా అయితే పెద్దగా భయం లేదు, కానీ వేళకు ఆహారం, మందులు వేసుకోవాలి. ఇంకా ప్రేమికులకైతే అన్ని అడ్డంకులు తొలగి పెళ్ళి అనే తీరానికి మీరు చేరుతారు. మరి ఈ Kanya Rasi వారికి 1, 7, 10 అనుకూలమైనటువంటి తేదీలు. 3, 5, 12 కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మరి ఈ రాశి వారికి మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విషయాలు సాధించండి.
ఈ Kanya Rasi వారికి కుజుడికి మంత్రం చదువుకుంటే సరిపోతుంది. ఓం హుం శ్రీ మంగళాయ నమః. ఓం హుం శ్రీ మంగళాయ నమః. ఈ మంత్రం 18 సార్లు ఉదయం సాయంత్రం చదవండి. మీకు ఇంకా మంచి ఫలితాల కోసం భైరవ ఈ దీంట్లో పాల్గొండి, ఇంకా బాగుంటుంది. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. భైరవుడు అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.